విజయవాడకి వెళ్లనవసరం లేకుండా మన చిలకలూరిపేటలోనే అతిపెద్ద షాపింగ్ మాల్ మాలంపాటి వారి శ్రీ వసుధ షాపింగ్ మాల్ జూలై 26వ తేదీ శనివారం ఉదయం 11 గంటలకు గ్రాండ్ ఓపెనింగ్. జబర్దస్త్ టీమ్ తో సెలబ్రేషన్స్ చేస్తూ సందడి చేద్దాం రండి. ప్రారంభోత్సవం సందర్భంగా mega offers, Shravanam celebrations up to 40% off. ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సింథటిక్ శారీ 99 రూపాయలకే, వెయిట్ లెస్ వాషబుల్ శారీ 149 రూపాయలకే, ఆరణి పట్టు వెయిట్ లెస్ శారీ 399 రూపాయలకే, లేడీస్ వేర్ లో 2 పీసెస్ సెట్ 499 రూపాయలకే, టాప్స్ 149 రూపాయలకే, ఫ్రాక్స్ 149 రూపాయలకే, కిడ్స్ షర్ట్స్ 149 రూపాయలకే, మెన్స్ జీన్స్ 149 రూపాయలకే, మెన్స్ షర్ట్స్ 149 రూపాయలకే, నైట్ ప్యాంట్స్ 79 రూపాయలకే, షార్ట్స్ 49 రూపాయలకే, పిల్లో స్పెషల్ ఆఫర్స్ 89 రూపాయలకే. ప్రారంభోత్సవ ఆఫర్స్ స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. మాలంపాటి వారి Shri Vasudha shopping mall, KK plaza, Gabbitivari వీధి, పాత గ్రంథాలయం, చిలకలూరిపేట. ప్రొపరైటర్ పాసం సురేష్ గారి కుమార్తె మాలంపాటి అలేఖ్య. విశాలమైన పార్కింగ్ సదుపాయం కలదు.
నమస్తే, నేను Priya. Welcome to dnews. పట్టణంలోని చౌత్రా సెంటర్లో వేంచేసి ఉన్న గంగా పార్వతి సమేత ఉమామహేశ్వర స్వామి దేవస్థానం ఆషాఢ అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు వారణాసి శరత్ కుమార్ ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
తీసుకోండి. ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ గణపతి ప్రీత్యర్థం అవసరార్థం యజ్ఞోపవీత పురస్కర అక్షతాన్ని సమర్పయామి. అక్షతవేండి మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీత పురస్కర అక్షతాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ గణపతి మీద ఓం గణపతి మహానుకుంటూ మహాగణాధిపతి నమః. గంధద్వార అంతరా దశాం కృష్ణ కృష్ణే ఈశ్వరి సర్వభూతానాం తాం యాపహ్వేస్య మహాగణాధిపతి నమః. దూరారం హరితస్య పునరీకాని సమర్పిస్తున్నాయే. పసుపు కుంకుమలు వేయండి. హరిద్రాన్ని కుంకుమ విలేపన సమర్పయామి. కుంకుమ విలేపనాన్ని సమర్పయామి. చూడండి, ఉంగరం పేరుతోటి అక్షతలు కానీ, పసుపు కానీ, కుంకుమ కానీ, గంధం కానీ, పుష్పాలు కానీ ఏమైనా సరే ఉంగరం పేరుతో వేయాలి. ఇట్లా పట్టుకుని వేయాలి. సుముఖాయ నమః. ఓం గణపతి నమః అంటే పూజ చేస్తుంటుండండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం బ్రహ్మదేవ్య నమః. మూషికవాహనాయ నమః. గజాననాయ నమః. బాలచంద్రాయ నమః.
రాజే భో కుమార గురువే భో వరసిద్ధి వినాయకే భో సిద్ధి బుద్ధి గణపతే భో శ్రీ మహాగణాధిపతే నమః. ఓం. అక్షంతలు రెండు పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతే నమః. ఓం. నానావిధ పరిమళ పత్ర పుష్పమాలికాం సమర్పయామి. ధూపం నివేదయామి. రెండు సాంబ్రాణి వేసుకుని పసుపు నీళ్ళు కూర్చోండి. అరటిపండు కూర్చోండి.
చూపిస్తా. జనం ఉన్నారు.
ఆగ్రే సర్వేవ రాభ్యోపయోపదిశుదా మహాగణాధిపతి నమః. అరటిపండు గుచ్చుకోండి. మహాగణాధిపతి నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం సమర్పయామి. చెప్పండి. గణపతి ప్రీత్యర్థం యథాశక్తి నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. నారికేళ శకల సహిత గుఢము నివేదయామి. కొబ్బరికాయ కొట్టండి. మహాగణాధిపతి నమః. నారికేళ ఫలోదక స్నానం సమర్పయామి. గిన్నెలో పట్టండి తీర్థం. మహాగణాధిపతి మీ ముందు పెట్టుకొని కొట్టుకోండి. మహాగణాధిపతి నమః. యాఫల నిర్యాఫలా పుష్పాశ్చ పుష్పణీః. చిలకలూరుపేట పట్టణ తదితర ప్రాంత భక్తులకు నమస్కారం అండి. ఈరోజు ఆషాఢ మాసం అమావాస్య సందర్భంగా మన చిలకలూరుపేట చౌ త్ర సెంటర్లో వేయించేసినటువంటి శ్రీ గంగా పార్వతి ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారు శాకాంబరి దేవి అమ్మవారిగా భక్తులకు చాలా చక్కగా దర్శనమిస్తున్నారు. ఈ రోజున అన్ని రకములైనటువంటి కూరగాయలతోటి దేశము రాష్ట్రము సౌభాగ్యం కొరకు, పాడి పంటలు సమృద్ధి కొరకు, జనులందరూ కూడా సుఖ సంతోషాలతోటి భోగభాగ్యాలతోటి వర్ధిల్లాలని చెప్పేసి ఒక సదుద్దేశంతో శాకాంబరి దేవి అలంకరణ చేసి ఇవాళ అమ్మవారికి విశేషమైనటువంటి కుంకుమార్చన జరిగినాయి. కావున ఇవాళ రేపు కూడా 2 రోజులు కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా యావన్ మంది భక్తులందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ఎప్పుడు లేని విధంగా శాకాంబరి దేవి అమ్మవారు ఈ సంవత్సరం నుండి ప్రారంభించాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శాకాంబరి దేవిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా భక్తులకు తెలియజేస్తున్నాం. అందరిది.